ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే ఈ తీజ్ ఉత్సవాన్ని 9 రోజుల్లో భాగంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల, కాకతీయ ప్రభుత్వ డిగ్రీ కళాశాల హన్మకొండ గోర్ బంజారా ఆధ్వర్యంలో గత 9 రోజుల నుండి తీజ్ ఉత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ 9 రోజుల సందర్భంగా ఈ ఉత్సవాన్ని జరుపుకోవడానికి మరి మన మాజీ పార్లమెంట్ సభ్యుడు గారైన ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు ఇచ్చేసి ఈ ఉత్సవంలో పాల్గొని మరి సేవాలాల్ యొక్క వాగ్భోన్ పాల్గొని ఉత్సవంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా 21 గుట్టలను మేము 9 రోజుల్లో నీళ్లు పోసి దాన్ని పెంచి ఈరోజు నిమజ్జనం చేయడానికి ఈ పద్మాక్షి గుట్ట దగ్గర రావడం జరిగింది. మరి అమ్మాయిలకు లంబాడి అమ్మాయిలకు మంచి భర్త దొరకాలని, భర్త సుఖశాంతులతో ఉండాలని, అదేవిధంగా అమ్మాయిలకు వాళ్ళు చదువు సంధ్యలో కావచ్చు మంచిగా ఉండాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా శివునికి పార్వతి ఏ విధంగా లభించిందో అదేవిధంగా గోర్ బంజారా అమ్మాయిలకు అటువంటి మంచి భర్త రావాలని చెప్పి పూజించడానికి 9 రోజులు వాళ్ళు ఉపవాసం ఉండి పూజించి మరి ఈరోజు లాస్ట్ రోజు మరి నిమజ్జనం చేయడానికి అందరూ పాపం ఏడుస్తుంటారు. వాళ్ళు ఆ తీజు 9 రోజులు పోసిన తర్వాత ఆ తీజు పెంచిన నారును మరి చెరువులు వేస్తా అంటే వాడి ఏడుపు చాలా మనం దుఃఖంగా ఉంటారు పిల్లలు, వాళ్ళు బాధపడుతుంటారు. ఆ సందర్భంగా వాళ్ళ అన్నం కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, మరి వాళ్ళ కాళ్ళు కడిగి ఓదార్చి వాళ్ళను సంతోషపరచడం జరుగుతుంటుంది. మరి ఈ సందర్భంగా మా గోర్ బంజారా యొక్క సంస్కృతిని కాపాడుకోవడానికి మరి మీ ఏకమై ఈ అంతరించిపోతున్న ఈ ఆధునిక కాలంలో మరి మా యొక్క సంస్కృతి కావచ్చు, కట్టుబాట్లు కావచ్చు, సాంప్రదాయాలు కావచ్చు, అనేక విధాలుగా మేము కోల్పోతున్నాం. పిల్లలు చాలా దూరం అయిపోతున్నారు. ఈ సందర్భంగా దాన్ని కాపాడుకోవడం భాగంగా మేము తీజ్ ఉత్సవాన్ని కళాశాలలో పెట్టడం జరిగింది. తండాలలో చేసుకుంటారు కానీ కళాశాలలో చాలామంది విద్యార్థులకు ఈ తీజ్ పండుగ సందర్భంగా వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళని తీజ్ పండుగ తెలియజేయడానికి మేము ఈ కార్యక్రమాన్ని పూనుకోవడం జరిగింది. ఈ ఉత్సవ కమిటీలో భాగంగా మా ప్రిన్సిపాల్ సారు గుర్రపు శ్రీనివాస్ సారు మాకు చాలా సహకరించారు. సార్కి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా ఉత్సవ కమిటీలో మా నాయకులందరూ నాగమణి మేడం కావచ్చు, అదేవిధంగా శ్రీనివాస్ సార్ కావచ్చు, నాగశ్రీనివాస్ సార్ కావచ్చు, రమేష్ సార్ కావచ్చు, అదేవిధంగా శ్రీనివాస్ సార్, గణసింగ్ సార్ అందరూ ఉత్సాహాన్ని 9 మంది మేము బంజారా బిడ్డలు అందరం కలిసి మరి ఈ ఉత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. కాబట్టి మీడియా మిత్రులందరికీ మీకు మీరు వచ్చి తీసుకున్నాం. Thank you, కృతజ్ఞతలు.
ఈ పండుగ దాదాపుగా 8600 సంవత్సరాల పైచిలుకు నిర్వహిస్తున్నారని చరిత్రలలో, పుస్తకాలలో చదువుతున్నాం. మేము దాదాపుగా చూస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. ఈ పండుగ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రకృతి ధర్మంగా వచ్చేటువంటి అన్ని విధానాలను సుఖశాంతులను పొందాలనేటువంటి కల్చర్ దీంట్లో ప్రధానమైనటువంటి భాగం. అందులో భాగంగా సోదర సమానత్వం కావాలని, చెల్లెలను అంటే సిస్టర్స్ లేడీ ఆడపిల్లలను సౌఖ్యంగా చూడాలని, వాళ్ళ సుఖ సంతోషాలను కోరుకోవాలనే ఉద్దేశమే ఇందులో భాగమైతే, ఈ పండుగ ఈ రోజు ఆధునిక కాలంలో ఎందుకు ఇంత గొప్పదనాన్ని సంతరించుకున్నారంటే, ఈ ప్రపంచీకరణ గ్లోబలైజేషన్ ఏ విధంగా జరిగిందో ఆ గ్లోబలైజేషన్ విధానంలో ఈ సంస్కృతి సంప్రదాయాలన్నీ కనుమరుగైపోతున్నటువంటి సందర్భాలు. అందుకనే ఈ రోజులలో విద్యా వ్యవస్థలలో కూడా జరుపుకోవడానికి ఇంత గొప్ప స్థాయిలో జరుపుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, మళ్ళీ పూర్వకాలమే చాలా గొప్పది అనేటువంటి కాన్సెప్ట్ లో మన సంస్కృతి మనకే ముఖ్యంగానే ప్రపంచీకరణ సంస్కృతి కాదు అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు గోర్ బంజారా ముందుకొచ్చి ఈ పండుగలను చేస్తా ఉన్నాం.